Welcome to ప్రశ్నించు టీవీ ఛానల్.
పీపీపీ విధానాన్ని వెంటనే, పీపీపీ విధానాన్ని వెంటనే, పీపీపీ విధానాన్ని వెంటనే, పీపీపీ విధానాన్ని వెంటనే. జై జగన్,
జై జగన్, జై జగన్. బీపీ విధానాన్ని, బీపీ విధానాన్ని, బీపీ విధానాన్ని. సాయి ప్రసాద్ రెడ్డి నాయకత్వం, సాయి ప్రసాద్ రెడ్డి నాయకత్వం, సాయి ప్రసాద్ రెడ్డి నాయకత్వం.
రద్దు చేయాలి జీవో నంబర్ ఐదు వందల తొంభై వెంటనే రద్దు చేయాలి. రద్దు చేయాలి పీపీపీ విధానాన్ని వెంటనే రద్దు చేయాలి. పీపీపీ విధానాన్ని వెంటనే.
జై జై జగన్, జై జగన్.
పీపీపీ విధానాన్ని వెంటనే రద్దు చేయాలి.
పీపీపీ విధానాన్ని వెంటనే, జీవో నంబర్ ఐదు వందల తొమ్మిదిని వెంటనే, జీవో నంబర్ ఐదు వందల తొమ్మిదిని వెంటనే.
కేసులు పెట్టేది వారి మీద ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెట్టినా అధైర్యపడకుండా ఇంతమంది ఈ రోజు ఈ ప్రజలు వచ్చినారంటే స్టూడెంట్స్ కూడా దీనికి కావాలని చెప్పి ఉన్నారు కాబట్టి, ఇంతమంది స్టూడెంట్స్ వచ్చినారు కాబట్టి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఏమున్నా ఉద్యమాల్లో వెనకడుగు వేసే లేదు, ఈ ప్రభుత్వానికి ఏది కూడా తగ్గేదే లేదు. ఈరోజు పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి విద్యార్థి విద్యార్థులందరూ కూడా ప్రత్యేకంగా అన్ని కాలేజీ నుంచి కూడా చాలా మంది రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఏమంటే భవిష్యత్తు మీది కాబట్టి, మీరు కూడా ఆలోచించారు కాబట్టి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున వచ్చి మీరు సపోర్ట్ చేయడం జరిగిందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది. ముఖ్యంగా పార్టీ పరంగా చేసేది కాదు ఇది. ఎంతసేపు ఉన్న స్టూడెంట్సే పెద్దగా ఉద్యమించే పరిస్థితి ఉంది, ఎంతైనా ఉందని చెప్పేసి మేము తెలియజేస్తాం. రాష్ట్రంలోనే పదిహేడు కాలేజీలు తెచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డిది అయినా ఏదున్నా ఆ పదిహేడు కాలేజీలు కూడా ప్రైవేట్ పరం చేసేదానికి కాకుండా మనమంతా కూడా అడ్డుకోరే పరిస్థితి ఎంతైనా ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు నడిచే కూడా ప్రైవేట్ పరం చేసేట్టున్నాడు చంద్రబాబు నాయుడు. ఐదు కాలేజీలు నడిచే కాలేజీ కూడా ప్రభుత్వ పరం చేసే ప్రైవేట్ పరంగా చేసేసి ఏదో ఆదాయాన్ని పొందాలని చూస్తా ఉన్న పరిస్థితి కూడా ఉంది. ఏదంటే చాలా మందికి ఈ విషయాలు తెలియదు. ప్రైవేట్ పరం చేస్తే వాళ్ళకి ఆదాయం ఉంటుంది, ఎవరికి? ప్రభుత్వం నడిపే వాళ్ళకి. అది ఆలోచించుకోవాలా, ప్రతి స్టూడెంట్స్ కూడా ఆలోచించుకోవాలా. ఎంతసేపు ఉన్న పార్టీ పరంగా అంటే మేము పోరాడతాం, మాకు తప్పదు కాబట్టి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు కాలేజీలు తెచ్చినారు కాబట్టి మేము తప్పకుండా పోరాటం చేయాల్సి వస్తుంది, చేస్తాం. అది కాదు కావాల్సి ఉండేది, భవిష్యత్తు ఎవరిది? భవిష్యత్తు మీది. రేపు ఏదున్నా కూడా ఎంబీబీఎస్ చదవాలన్నా కూడా, డాక్టర్ కావాలన్నా, ఇంకా పేదలకు సహాయ సహకారం అందించాలన్నా, అన్ని విధాలుగా మీ ఆశలు నెరవేరాలన్నా, మీ తల్లిదండ్రుల ఆశలు నెరవేరాలన్నా కూడా మీరు ముందుండి పనిచేసేదానికి స్టూడెంట్స్ కంకణం కట్టుకోవాలని చెప్పేసి మనం చెప్పడం జరుగుతా ఉంది. ముఖ్యంగా విద్యా వైద్యం మీద ఎవరు మొదట ప్రజలకి పేద పేదరికానికి సహకరించినారంటే రాజశేఖర రెడ్డి గారు. ఈ విధానాన్ని తీసుకొచ్చింది రాజశేఖర రెడ్డి గారు. ఏదున్నా కూడా రాజశేఖర రెడ్డి గారు పేదల దృష్టిలో పెట్టుకొని ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చినారు ఆ రోజుల్లో. దాంతో పాటు పేదలకు అండగా నిలబడి వైద్యాన్ని కూడా ఉచితంగా ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇవి రెండే చాలు. ఇప్పుడు ప్రజలకు ఏం కావాలా? వైద్యం విద్యం ఇస్తే, వైద్య విద్య ఇస్తే అన్ని విధాలుగా పేద కుటుంబాలన్నీ బాగుపడతాయి, వాళ్ళ కోరికలు నెరవేరుతాయి. ఎందుకంటే తల్లిదండ్రులు కూడా కొడుకులను ఎంతో ఉన్నత స్థాయి తీసుకోవాలని చూస్తూ ఉంటారు. ఆ పరిస్థితుల్లో మీరంతా కూడా అన్ని విధాలుగా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి ఏదున్నా కూడా వైద్య పరంగా అందరూ కూడా ఎంబీబీఎస్ సీట్లు ఇవ్వాలా, అందరూ కూడా చదువుకోవాలా, పేదవాళ్ళందరూ కూడా చదువుకోవాలని చెప్పేసి ఒక ఆలోచనతో సంకల్పంతో ముందుకు తీసుకొచ్చినారని కూడా మీ అందరూ గమనించాలా. ఏదున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు విజన్ ఉన్న వ్యక్తి కదా. జగన్మోహన్ రెడ్డి గారు విజన్ ఉన్న వ్యక్తి కాబట్టి పదిహేడు కాలేజీలు దమ్ము దమ్మున్నవాడు కాబట్టి తీసుకురావడం జరిగింది. అదే నలభై ఐదేళ్ల ఇండస్ట్రీ చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ నలభై ఐదేళ్ల ఇండస్ట్రీ ఉన్న వ్యక్తి ఏ పద్నాలుగేళ్ల పద పదహారేళ్ల పరిపాలనలో ఎప్పుడైనా గారు మెడికల్ కాలేజ్ గురించి ఆలోచించాడా? పేదల గురించి ఆలోచించినాడా? రైతుల గురించి ఆలోచించినాడా? ఏ విధంగా కూడా ఆలోచించే పరిస్థితిలో చంద్రబాబు నాయుడు లేదు. ఎంతసేపు ఉన్న అబద్ధాలు చెప్పాలా, అధికారం లాగా రావాలా.